చాలామంది ఎయిటీ పర్సెంట్ వరకు చిన్నతనంలోనే బాలనేర్పు వచ్చేస్తుంది. ఎందుకంటే మనం తీసుకునే ఆహారాల్లో పోషక విలువలు తగ్గిపోవటమే దానికి ప్రధాన కారణం అని చెప్తానండి. అండ్ నీరు కలుషితమే, తినే తిండి కలుషితమే. చెప్పాలంటే మనుషులు కూడా అలానే ఉన్నారనుకోండి. ఎస్, కాకపోతే ఉన్న ఈ పరిస్థితుల్లో కూడా మనల్ని మనం కొంచెం క్లియర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఆహారాన్ని ప్రిపేర్ చేసుకోవటం, మంచి పోషక విలువలు ఉన్న ఆహారాన్ని తీసుకోవటం, శుభ్రంగా తలకి కుంకుడుకాయలతో తలస్నానం చేయటం, ఇంట్లో హెయిర్ మాస్కులు పెట్టుకోవటం, ప్రశాంతంగా ఉండటం, నిద్రపోవటం. నిద్ర అనేది ఒక పెద్ద సమస్యగా మారిందంటండి అందరికీ ఇప్పుడు. స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కొనుక్కునే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుందంట. నిద్ర అనేది పోవాలని ఒక గంట రెండు గంటలు టైం పెట్టుకొని పడుకుంటున్నారంట. అలా ఉంది ప్రెజెంట్ సిచ్యువేషన్. ఖచ్చితంగా తొమ్మిది గంటలు నిద్రపోండి. నిద్రపోకపోతే చాలా ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయన్నమాట. సరే, ఇప్పుడు స్కిన్ క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది. అలాగే చాలామందికి డాండ్రఫ్ వస్తుంది. వెనకమాల ఇంత ఇంత పొట్లు పొట్లుగా వచ్చేస్తాయి. ఫోర్ హెడ్ అంతా నల్లగా అయిపోతుంది. ఎందుకో తెలుసా? మనం హెయిర్కి వేసుకునే డైసే కారణం. అందులో ఫుల్లీ లోడెడ్ కెమికల్. ఆ కెమికల్ లోపలికి రూట్స్లోకి అంతా వెళ్ళిపోతే, చెప్తున్నాను కదండి, అది ఒక క్యాన్సర్ కింద మారుతుందంట, స్కిన్ క్యాన్సర్ కింద. ముఖ్యంగా కళ్ళండి. హెయిర్ డైస్ పెట్టుకోవటం వల్ల కళ్ళు చాలా వరకు డ్యామేజ్ అవుతాయి అంట, నైంటీ పర్సెంట్ వరకు. జుట్టు డ్యామేజ్ అవుతుంది, స్కిన్ డ్యామేజ్ అవుతుంది, కళ్ళు డ్యామేజ్ అవుతాయి. ఇంత కష్టపడి మనం హెయిర్కి కలర్ వేసుకోవటం అవసరమా అని అనిపిస్తుంది కదా. సరే, ఈరోజు నేను మీకు హోమ్ మేడ్ హెయిర్ డై చూపిస్తాను. జస్ట్ మీకు ఎక్కడైనా తెల్ల జుట్టు ఉన్నట్లయితే కొద్దిగా ఆ పొడి తీసుకొని అక్కడ రాసేసుకోండి, అంతే. లీవ్ it, వదిలేసేయండి. న్యాచురల్ ఒక్క ఇంగ్రీడియంటేనండి. ఒక్క ఇంగ్రీడియంట్తోనే నేను మీకు ఇప్పుడు home made natural hair dye home మేడ్గా చూపిస్తాను. ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే మీకు చాలా ఉపయోగపడుతుంది. నచ్చింది అనుకోండి వీడియో, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఓకే అండి, దీనికి కావాల్సిన ఒకే ఒక్క ఇంగ్రీడియంట్ ఏంటి అంటే బాదాం అండి. బాదాంని పిన్నీస్కి కానీ లేదంటే ఇలా స్పూన్ ఫోర్క్ ఉంటాయి కదా, వాటికి ఇలా గుచ్చేసేయండి. ఎట్ ఏ టైం మనం ఒక త్రీ అయితే మనం ఇలా కాల్చుకోవాలన్నమాట పొయ్యి మీద పెట్టి. నేను మీకు జూమ్లో పెట్టి దగ్గరికి తీసి చూపిస్తున్నాను. ఇలాగా మీరు కొంచెం దానికి సెగ చూపిస్తే అది ఇంకా ఆరకుండా కాలుతూనే ఉంటుంది అన్నమాట. మీరు ఇంకా దాన్ని ఆపాల్సిన అవసరం లేదు. మొత్తం బాదాం అంతా కూడా మొత్తం ఇలా స్మాష్ అయిపోతుంది అనమాట. నేను ఇంకొక రెండు బాదాంని కూడా తీసుకున్నాను. ఇలాగే సేమ్ యాజ్ it ఈస్గా కాల్ చేసుకోండి.
మనకి ఇలా బూడిదలాగా వస్తుందన్నమాట. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చండి. యాభై ఏళ్ళైనా సరే అది అలానే ఉంటుంది, అదేం కాదు. ఇలా మీరు ఒక గాజు దాంట్లో నిల్వ చేసుకొని, మీకు ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఒక టూ డిఫరెంట్ టైప్స్గా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో అని చూపిస్తాను. ఇలా మీ హెయిర్ మీద పెట్టేసుకోవచ్చు, తెల్ల జుట్టు ఎక్కడుంటే అక్కడ పెట్టేసుకోవచ్చు. లేదు అది మనం పోకూడదు, వాటర్ పడినా కూడా పోకూడదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే, ఇక్కడ నేను మీకు కంటిన్యూషన్ వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి కంటిన్యూగా చూడండి వీడియో. ఇలా బూడిదలాగా ఉంది, దీన్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా గాజు డబ్బాలో స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. లేదనుకుంటే సెకండ్ స్టెప్ ఏంటి అంటే అలోవెరా కలిపి కొంచెం హెయిర్ అంతా షైనీగా అనిపిస్తుంది. ఇలా అలోవెరా కలిపి అలోవెరా గుజ్జును కలిపి పెట్టుకోవచ్చు. మీకు బయట షాప్స్లో అలోవెరా ఉంటుంది కదా, ఆ అలోవెరా కలిపేసి పెట్టుకోవచ్చు. సమ్ షైనీగా ఉంటుంది అనమాట, చాలా షైనీ ఉంటుంది హెయిర్ అయితే. అది మీరు పెట్టుకు డై వేసుకున్నారు అన్నట్టు కూడా ఉండదు, షైనీ ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, మీరు ఏదైతే ఆ పౌడర్ ఉందో దాంట్లో కొంచెం కొబ్బరి నూనె కలుపుకోండి. కొబ్బరి నూనె కలుపుకొని మీరు పెట్టుకున్నట్లయితే ఏమవుతుందంటే, కొబ్బరి నూనె కలుపుకుంటే అది స్టిక్ ఆన్ అయిపోయి ఉంటుందండి. మీరు వాటర్ పడినా సరే, ఇప్పుడు సపోజ్ వాటర్ పడింది మీ తల మీద, ఆ వాటర్ పడినా హెయిర్ కలర్ పోదు, అది అలానే గట్టిగా ఉంటుంది అనమాట. ఇంకా దాన్ని మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరు అలానే ఉంచుకుంటే ఫోర్ ఫైవ్ డేస్ కూడా అలానే ఉంటుంది, ఏమి కాదనమాట. చూడండి, నేను వాటర్లో డిప్ చేస్తున్నా కూడా కలర్ పోవట్లేదు చూడండి, మీరు ఇక్కడ లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇంకా దాన్ని మనం బాగా రుద్దితే తప్పితే అసలు అది కలర్ పోదన్నమాట. మీరు ఏదన్నా మేకప్ వేయించుకునేటప్పుడు హెయిర్ బాగా వైట్గా ఉంది అనుకున్నప్పుడు జస్ట్ కొంచెం లిటిల్ బిట్ అంత ఆయిల్ టచ్ చేసి హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు. న్యాచురల్ హెయిర్ డై అండి, చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే హెయిర్కి ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వదు. మీకు ఇన్స్టాంట్గా హెయిర్ డై కావాలి, యాభై ఏళ్ళైనా సరే అలానే నిల్వ ఉండాలి అనుకుంటే the best option అనమాట. లేదు అప్పుడప్పుడు కావాలనుకుంటే ఒక చిన్న బాదంని ఇలాగా కాల్ చేసుకొని చక్కగా ఆ పొడిని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లము ఉండదు, స్కిన్ ఎలర్జీ ఎలర్జీలు ఉండవు, స్కిన్ ప్రాబ్లమ్స్ రావు, క్యాన్సర్ రాదు, కళ్ళకి ఇన్ఫెక్షన్స్ లాగా రావు. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చెయ్యండి. ఈ వీడియో నచ్చిందా? ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.